పాస్ అవుతూ ఉంటాయి. అవతల పక్కది కోమటిలంక.
అచ్చా, కోమట్లంక అంటే అటు అది ఏలూరు రూట్.
చెప్తున్నారు. అంటే యాంటీవీనం అనేది ఆవిడ యూజ్ చేయడానికి
ఇక్కడికి రమ్మనండి, ఇక్కడే 2 రోజులు
మీరేంటంటే మీరు
అండి, ఎవరు రాకూడదు.
అక్కడ పెట్టండి, ఆ బార్డర్ అక్కడ ఉంటా మీరు ఎవరు మన వాళ్ళు ఎవరు ఉంటారా విలేజ్?
ఫిట్స్ లాంటిది ఇంకోటి రావచ్చు, ఇంకోటి రావచ్చు, ఇంకోటి రకరకాలు ఉంటాయి. ఇప్పుడు ఆ వరదలో వస్తుంది, కింద ఏమొస్తుందో తెలుస్తుందా? ఒకటి ఏదైనా కొమ్మ గిమ్మ వచ్చి గట్టి కొట్టుకుంది అనుకో.
అది బోట్ ఇచ్చారండి మాకు. మేడం, 450 కుటుంబాలు, 65 కుటుంబాలు.
మనం కూడా
ఇది ఒక్క గ్రామానికేనా?
ఒక్క గ్రామం.
రోడ్డు దాటట్లేదా?
అదే ఇప్పుడు ఆలోచించలేము. ఇప్పుడు జిల్లా మొత్తం నేను చూస్తున్నాను కాబట్టి ఈ 2 రోజులకి
స్పీడ్ ఎప్పుడు రాలేదు. రోడ్డు మీద ఏదైనా ఘాట్లు పెడితే
2020కి రోడ్డు మునిగిపోయింది.
ఆ రోడ్డు మునిగి పడవలు, బోట్లు ఉన్నాయి కదా.
బయటకు వచ్చాడు. ఇదేమన్నా
అది
మండవల్లి వెళ్తామండి, అక్కడ ఎంఆర్ఓ ఉన్నారు.
తాళ్ళు లాక్కుని వెళ్తాం సార్. వెళ్ళొచ్చు అంటారు
మనకి స్టేట్ వైల్డ్ బోర్డు దగ్గర క్లియర్ అయితే మళ్ళీ కలెక్టర్ గారు మనకి వైల్డ్ లైఫ్ పంపించారు.
అది alternative.
Hello sir, please tell me sir, good morning sir.
Railway track పట్టేసిందండి. ఇక్కడ మనం వెళ్ళే దారి దగ్గర ఉండదు, రైల్వే ట్రాక్ దగ్గర మనం అక్కడ వెళ్ళాం ఎవరు.
ఉప్పటేరులో ఇది పట్టేసింది కాబట్టి మనం
జంగంపాడు దగ్గర అదే ప్లేస్ అండి. ఎంత వాటర్ వచ్చినా కానీ.
అత్యంత ఎక్కువ వర్షాలు పడడం రాష్ట్రంలో మన కొల్లేరుకు కూడా ఈ తమ్మిలేరు నుంచి, మన బుడమేరు నుంచి చాలా ఎక్కువ వర్షపాతం నీరు రిసీవ్ అవుతుంది. ఈ లంక గ్రామాలు ఇంకా కొంచెం ఈ వరద తాకిడికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి కలెక్టర్ పరిశీలించడం. ఇక్కడ నీరు కూడా కొంచెం వేగంగా ప్రవహిస్తుంది కాబట్టి జనాలు కూడా అనవసరంగా క్రాస్ చేయకుండా పోలీస్ పికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైనా అత్యవసర పరిస్థితులు వస్తే మన దగ్గర ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా ఉన్నాయి. ప్రజలకి మన సైడ్ నుంచి ఒక అడ్వైస్ ఏమంటే, ఏదైనా చిన్న చిన్న అవసరాలకి అనవసరంగా ఈ ఏదైతే వాగు ఇట్లా మనం వరద ప్రవాహం ఉందో దాన్ని క్రాస్ చేయడానికి ట్రై చేయొద్దు. ఏదైనా మీకు ఇట్లాంటి ఇష్యూ ఉంటే దయచేసి కంట్రోల్ రూమ్ డయల్ 100కి ఫోన్ చేయొచ్చు, ఫ్లడ్ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయొచ్చు. మీకు ఈ బోట్ ద్వారా, పెద్ద బోట్ ద్వారా సహాయం మీ దగ్గరికే వస్తుంది. కానీ మీరు రిస్క్ తీసుకొని ప్రాణాలకి రిస్క్ పెట్టి పోవద్దు. మనకి ఎప్పుడు ఒకటే అనుకుంటాం కానీ అది రకరకాలుగా చేంజ్ అవుతుంటుంది. ప్రతిరోజు ఒకేలాగా ఉండదు. అంతకుముందు చేసాం కాబట్టి సేమ్ మళ్ళీ అలాగే కంటిన్యూ అవుతుంది అనేది. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ వరద ప్రవాహంలో అనవసరంగా బయటికి రాకుండా ఉండాలని ప్రార్థిస్తున్నాం.